విజయవాడలో బుడమేరుకు మళ్లీ వరద ఉధృతి పెరుగుతోంది. రెండు మూడు గంటల్లో జక్కంపూడి, సింగ్నగర్ ప్రాంతాలకు వరద చేరే అవకాశం ఉంది. దీంతో యుద్ధ ప్రాతిపదికన గండ్లు పూడుస్తున్నారు అధికారులు.
చివరి కవర్ అయింది అది. ఆ చివరి. వీడియో వస్తుంది.
విజయవాడలో బుడమేరుకు మళ్లీ వరద ఉధృతి పెరుగుతోంది. రెండు మూడు గంటల్లో జక్కంపూడి, సింగ్నగర్ ప్రాంతాలకు వరద చేరే అవకాశం ఉంది. దీంతో యుద్ధ ప్రాతిపదికన గండ్లు పూడుస్తున్నారు అధికారులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ లైవ్లో అందిస్తారు. రమేష్,
రఫీ, మనం చూసినట్లయితే విజయవాడను ముంచెత్తినటువంటి వరదకు ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి బుడమేరు కాలువకు గండ్లు పడ్డమే. మనం ఈ ప్రదేశాన్ని చూస్తున్నాం, దాదాపు వంద నుంచి రెండు వందల మీటర్ల వరకు గండి పడింది. ఇట్లాంటి గళ్ళు దాదాపు మూడు గండ్లు పడ్డం వల్ల, అంటే ఇక బుడమేరు నది నుంచి ఈ యొక్క కెనాల్, అంటే బుడమేరు డిస్ట్రిబ్యూషన్ కెనాల్ అంటాం, ఈ కెనాల్ ద్వారా బుడమేరుకు వచ్చినటువంటి అత్యధిక వాటర్ని కృష్ణానదిలో కలపడానికి ఈ యొక్క కాలువ నుంచి నీటిని తరలిస్తూ ఉంటారు. అందుకోసం అక్కడ గేట్లు అంటే దాదాపు ఒక అడుగు నుంచి రెండు గేట్లు ఎత్తిన తర్వాత ఇక్కడికి ప్రవాహం అనేటువంటి అత్యధికంగా వచ్చింది. ఆ ప్రవాహం వచ్చిన తర్వాత మనం తీసుకున్నట్లయితే మరొక వాగు, అంటే ఆ పడమటి భాగంలో ఉన్నటువంటి మరొక వాగుకు ఏడు గంటలు పడడంతో ఆ యొక్క ఒక్కసారిగా దాదాపు నలభై ఐదు వేల క్యూసెక్ల నీళ్ళు ఇక్కడికి వచ్చి పడింది. ఆ ప్రభావం తట్టుకోలేక ఈ యొక్క ప్రదేశం అంతా కూడా మూడు గండ్లు పడ్డాయి. ఈ మూడు గండ్లు పడినటువంటి తర్వాత ఒక్కసారిగా వెన్ని వెళ్ళి విజయవాడ పట్టణం మీద పడిపోవడంతో విజయవాడ ఈరోజు పూర్తి స్థాయిగా జల దిగ్బంధంలోకి పడడానికి ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఈ నీరన్నీ కూడా జక్కంపూడి, సింగ్ నగర్, ఆంధ్రప్రభ కాలనీ, అదేవిధంగా అనేకమైనటువంటి ప్రాంతాలు అన్నింటినీ కూడా జలమయమవుతున్నటువంటి దానికి ప్రధాన కారణం ఇదే. అయితే రాత్రి కురిసినటువంటి వర్షాలు మనం తీసుకున్నటువంటి మైలవరం నియోజకవర్గంలోని ఎగువ ప్రాంతాల్లో రాత్రి కురిసినటువంటి వర్షాల కారణంగా దాదాపు మరియు ఐదు వేల క్యూసెక్లు ఫ్లో అనేటువంటిది పెరిగిందని చెప్తున్నారు అధికారులు. ఈ ఐదు వేల క్యూసెక్లు మరి గంట రెండు గంటల్లో విజయవాడకు చేరుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడిప్పుడే వరద ఉధృతి నుంచి తగ్గుముఖం పట్టినటువంటి విజయవాడ పట్టణంలో కోలుకుంటున్నామని అనుకుంటున్న తరుణంలో మరొక్కసారి ఒక ఐదు వేల ఎకరాలు అక్కడికి చేరకపో చేరబోతున్నాయి. ఈ నీళ్లు చేరకపోయే ముందే, అంటే ఇవి నీళ్లు రాకమునిపే ఇక్కడ వెంటనే గండ్లు పూడ్చాలని చెప్పి ఇక్కడ అధికారులు పూర్తి స్థాయిలో యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్తో పాటు అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల కృష్ణ కృష్ణనాయుడు రమానాయుడు గారు ఉన్నారు. వారందరూ కూడా సో ప్రత్యక్షంగా ఇక్కడ దగ్గర ఉండి ఈ యొక్క గండ్లు పూడ్చే కార్యక్రమాన్ని చూస్తున్నాం. మనం అటు సైడ్ చూసినట్టయితే పూర్తిగా ఆ గండ్లు పూడుస్తున్నటువంటి పని ఉంది. అత్యంత వేగవంతంగా అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ వస్తున్నారు. దీనిపైన సీఎం ప్రధానంగా ముఖ్యమంత్రి దీనిపై చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే ఈ గండ్లు పూడిస్తే తప్ప విజయవాడ పట్టణాన్ని మనము ఈ వరద వృద్ధి నుంచి కాపాడలేము. కాబట్టి వెంటనే అత్యంత వేగవంతంగా వృద్ధుతంగా ఈ యొక్క పనులు చేపట్టాలి, వెంటనే క్లియర్ చేయాలని చెప్పి కూడా చెప్పారు. ఆ నేపథ్యంలో ఈ యొక్క ఇక్కడ మనం చూస్తే మూడు గంటలలో ప్రస్తుతం ఒక గంట మూసేశారు. మనం చూస్తే దాదాపు వంద యా వంద వంద యాభై అడుగులు ఉన్నటువంటి ఆ యొక్క గండిని ఇప్పుడే అధికారులు పూడ్చున్నట్టు మనం చూడొచ్చు. అక్కడ నుంచి మనం ఇక్కడికి తీసుకున్నట్లయితే మరో రెండు గంటలు ఉన్నాయి. అంటే అన్ని ఇక మూడు గంటలు పరిస్థితి తీసుకున్నట్లయితే దాదాపు నాలుగు వందలు అంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల అడుగుల మేర ఈ యొక్క గండు మీటర్ల మేర ఈ యొక్క గండి పడింది. వీటన్నిటి కూడా పూడిస్తే తప్ప విజయవాడ పట్టణం అనేది ఈ యొక్క ఆ యొక్క సమస్య నుంచి అంటే ఎక్కడైతే ఈ యొక్క వరద ఉధృతి నుంచి బయటపడే పరిస్థితి లేదు. కానీ రాత్రి కూడా వర్షాలు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా వీటిని ఈరోజు సాయంత్రం లోపల లేదా రేపు ఉదయం లోపల ఈ గండ్లు పూడ్చాలని చెప్పి అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి లోకల్ ఎమ్మెల్యే అంటే మైలవరం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు చెప్తాం. సార్, చూస్తున్నాం అంటే ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయి. సో ఇప్పుడు ఫ్లో పెరిగింది. మీ ప్రధానంగా మీ నియోజకవర్గంతో పాటు విజయవాడ పట్టణం ఎక్కువ మునకపోతుంది. ఏం చర్యలు చేపడుతున్నారు?
అదేనండి, ఇప్పుడు బుడమేరు మొత్తం కూడా మైలవరం నియోజకవర్గంలోనే ఉంది. విజయవాడ దిగువ ప్రాంతానికి మా బుడమేరు దానికి వచ్చే అనుబంధంగా ఉన్నటువంటి కోతుల వాగు కానీ అట్లాగే పులివాగు రాత్రి అనుకోకుండా ఒక హండ్రెడ్ ఎంఎం పైన వర్షం గంటన్నర వ్యవధిలో పడింది. అది అటు తిరువూరు కాన్స్టిట్యున్సీ, మైలవరం కాన్స్టిట్యున్సీ పైన కొద్దిగా తెలంగాణ ప్రాంతంలో పడ్డందువల్ల దాదాపుగా ఆగిపోయిన వరద మళ్ళీ ఇప్పుడు ఒక ఐదు వేల క్యూసెక్కులు వస్తూ ఉంది. ఇది ఈ ఏమైతే లెఫ్ట్ కెనాల్కి మూడు గంటలు పడ్డాయో ఈ లెఫ్ట్ సైడ్ పడితే ఇవన్నీ లేదు విజయవాడకి. ఒక గండి దాదాపుగా పూర్తి పూడవటం పూర్తయింది. మూడు పూడిస్తే తప్పితే వాటర్ ఆగదు. రెండోది పూడ్చినా ఆటోమేటిక్గా అవతల దాంట్లో నుంచి ఇంకా వేగంగా కిందకి వెళ్తుంది. ఈ ఎక్కువ నీరు రావటం అనేది పనులకు ఆటంకం కలిగింది. అదే కాకుండా ఈ కాలువ కట్ట మీద ఒక వాహనమే రావడానికి వీలవుద్ది, అది ఇక్కడికి వచ్చి తిప్పుకొని వెళ్ళడానికి వీల్లేదు. రివర్స్లో అర కిలోమీటర్ వెనక రావాల్సి వస్తుంది. ఒక బండి వస్తే రెండో బండి వెళ్ళాతవదు, ఆ బండి వచ్చి దించి వెళ్ళిన తర్వాతే రెండో బండి రావాలి. అవన్నీ ఒక్కోటి యాభై టన్నులు కెపాసిటీ.
ఇప్పుడు మనం చూస్తున్నాం. అయితే ఎమ్మెల్యే గారు మాత్రం పూర్తిగా అక్కడ పనులన్నిటి కూడా స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. కాకపోతే వీటిని కూడా పూడ్చడానికి బండ్లు ఇక్కడికి రావడానికి చాలా వరకు ఇబ్బందికరం అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ గండ్లు పూడిస్తే తప్ప మనం విజయవాడ పట్టణాన్ని రక్షించలేము. కాబట్టి వెంటనే ఆ పనులను కూడా పూర్తి చేస్తామని చెప్పి వారు తెలియజేస్తున్నారు.